ఎస్జీటీ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని ఎస్జీటీయు దర్పల్లి మండల నూతన అధ్యక్షుడు న్యావనంది గంగాధర్ అన్నారు. పెండింగ్ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేందుకు సమిష్టిగా పోరాడతామని ఆయన పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో శుక్రవారం సెకండరీ గ్రేడ్ టీచర్స్ యూనియన్ మండల కార్యవర్గ సమావేశం జరిగింది. కన్వీనర్ వెంకటరమణ, కో కన్వీనర్ గంగాప్రసాద్, జిల్లా బాధ్యులు బదావత్ మోహన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఎస్జీటీ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. ఈ సమస్యల పరిష్కారానికి అనుసరించవలసిన మార్గాలను అన్వేషించారు. అనంతరం నూతనంగా మండల కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండల అధ్యక్షునిగా యావనంది గంగాధర్, ప్రధాన కార్యదర్శిగా కె శ్రీనివాస్, మహిళా విభాగం అధ్యక్షురాలుగా తిరునగిరి స్వాతి, కార్యవర్గ సభ్యులుగా శ్రీధర్, ప్రవీణ్ రెడ్డి, వై శ్రీనివాస్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సందర్భంగా నూతన మండల అధ్యక్షుడు యావనంది గంగాధర్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో మండల అధ్యక్షునిగా బాధ్యతలు అప్పగించిన సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఎస్జీటీ ఉపాధ్యాయుల సమస్యలపై అందరినీ కలుపుకొని పోరాడతామని అన్నారు. పదోన్నతులు, బదిలీలు, ఇతర సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆ సంఘం సభ్యులు నరేష్, గంగాధర్, శ్రావణజ్యోతి, సుమల, అపర్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎడ్ ఎస్జిటీల యొక్క ప్రాథమి అన్ని ప్రాథమిక పాఠశాలల ఉద్దేశించి ఈరోజు అన్ని స్కూళ్ళ నుంచి ఎస్జిటీల మందరం కూడా ఏకమై ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది దర్పల్లి మండల్ ఎంఆర్సీలో ముఖ్యమైన మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ ఇన్ని రో ఇన్ని సంవత్సరాలుగా ఎస్జిటీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అందరు ఎస్జిటీలు కూడా గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎస్జిటీలపై జరుగుతున్నటువంటి ఈ చిన్న చూపును తీవ్రంగా వ్యతిరేకిస్తూ అందరి ఎస్జిటీలు ఏకమై ఏకతాటిగా మిగతా సంఘాలన్నీ సంఘాలన్నింటి కూడా పక్కన పెట్టి మనకంటూ ఒక క్యాడర్ సంఘం అనేది ఉండాలని గుర్తించి ఈరోజు ఈ దర్పల్లి మండల శాఖ కార్యవర్గాన్ని ఎన్నిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో మా యొక్క సేవలను అంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రైమరీ స్కూళ్ళ టీచర్ల కాకుండా మరియు ప్రైమరీ స్కూళ్ళ సమస్యలు కూడా వాటన్నిటిని కూడా సాల్వ్ చేస్తూ అందరూ కూడా సమస్యల్లో ముందుండి చేయాలనే ఉద్దేశంతో మమ్మల్ని ఈ దర్పల్లి మండల కార్యవర్గంలో నన్ను అధ్యక్షునిగా మరియు శ్రీనివాస్ సార్ని జనరల్ సెక్రటరీగా మరి స్వాతి మేడంని కార్యవర్గంలో సభ్యురాలుగా తీసుకోవడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఇక్కడ వచ్చినట్టే అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూనే ఈ సమస్య ఇంతటితోటే కాకుండా ప్రతి ఒక్క ప్రైమరీ స్కూలు మరియు ఎస్జిటీల యొక్క ఆత్మగౌరవంగా ఫీల్ అయ్యి మేము ప్రతి సమస్యను కూడా ముందుకు తీసుకెళ్ళి మా యొక్క ప్రతి అంశాన్ని ఎల్లవేళలా ఖచ్చితంగా సాధిస్తామనే నమ్మకంతో మేము ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది.
ఈరోజు మండల మండల విద్యావనరుల కేంద్రం దర్పల్లి యందు ఎస్జిటి ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఎస్జిటి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని, ఈ సమావేశంలో ఎస్జిటిలు అనుభవిస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలను తీర్చడం కోసము మండల స్థాయి రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మండల స్థాయిలో ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ ద్వారా మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను, ఎస్జిటి ఉపాధ్యాయులందరినీ కూడా ఐక్యం చేస్తూ, ఎస్జిటి ఉపాధ్యాయుల యొక్క సమస్యల కోసము పోరాటాన్ని సాగిస్తూ, ఎస్జిటిల యొక్క ఆత్మ గౌరవాన్ని, అదేవిధంగా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను బలోపేతం చేయడానికి మేము మా వంతు కృషి చేస్తామని తెలియపరుస్తాం.
నా పేరు వెంకటరమణ, ఎస్జిటియు నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు. ఈరోజు ఎస్జిటీలకు సంబంధించి ఒక వేదిక ఏర్పాటు చేసే ఉద్యమం ఉద్దేశంతో జిల్లాలోని అన్ని మండలాలను తిరుగుతూ నేడు దర్పల్లికి రావడం జరిగింది. వాస్తవంగా ఈరోజు దర్పల్లికి కార్యవర్గ నిమిత్తం వచ్చినప్పటికీ కూడా గత మొన్న జరిగిన బదిలీలు పదోన్నతుల్లో ఎస్జిటీలకు జరిగిన తీవ్ర అన్యాయాన్ని అందరికీ తెలియపరుస్తూ భవిష్యత్తులో ఎస్జిటీల యొక్క సమస్యలను సాధించబడాలంటే, ఇలా అన్యాయం జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఎస్జిటీలు ఒకే తాటిపైకి రావాలనే ఉద్దేశంతో మన జిల్లాలో ఉన్న అందరి ఎస్జిటీలను ఏకం చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో ప్రతి మండలాన్ని తిరుగుతూ కూడా ఎస్జిటీల యొక్క కార్యవర్గాన్ని ఏర్పాటు చేస్తూ ఈరోజు దర్పల్లి అందుకు కూడా ఎస్జిటీలతో సమావేశం ఏర్పాటు చేసి దర్పల్లి మండల ఎస్జిటి మిత్రులందరితోటి మన సమస్యల గురించి చర్చించి భవిష్యత్తులో ఈ సమస్యలు సాధించబడాలంటే ఉన్న మార్గం ఒకటే, అది ఎస్జిటీలందరం కలిసి పోరాడడం తప్ప వేరే మార్గం లేదని చెప్పేసి తలంచి ఈ దర్పల్లి మండలం యొక్క ఎస్జిటి కార్యవర్గాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఈ దర్పల్లి మండలం నుంచి కాక నిజామాబాద్లో ఉన్న వివిధ మండలాల్లో కూడా ఇంకా కొన్ని కార్యవర్గాలు ఏర్పాటు చేసే ఉద్దేశం ఉంది. సమీప భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ కార్యవర్గాలను ఏర్పాటు చేసిన తర్వాత పీఆర్సీపై ఎస్జిటీలకు స్కూల్ అసిస్టెంట్లకు ఉన్న వేతన వ్యత్యాసం మీద పోరాడి ఖచ్చితంగా ఒక న్యాయమైన పీఆర్సీని పొందుతామని చెప్పేసి ఇక్కడ ఈ వేదికగా మనం మిత్రులకు ఒక ఏంది హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రైమరీ స్కూళ్ళలో ఉన్న సమస్యలు ఏంటంటే హై స్కూళ్ళలో పిల్లల సంఖ్య తక్కువ ఉన్నప్పటికీ కూడా సబ్జెక్ట్కు టీచర్ ఉంటాడు, ప్రత్యేకంగా ఒక హెచ్ఎం ఉంటాడు, ప్లస్ ఒక అటెండర్ ఉంటాడు. కానీ ప్రైమరీ పరిస్థితి అట్లా కాదు, పిల్లల సంఖ్యను బట్టి ఉపాధ్యాయులు. ఇప్పుడు చూసుకుంటుంటే దారుణం ఏంటంటే మొన్న బదిలీలు జరిగినాయి, కొంతమంది రిలీవ్ కాని పరిస్థితి, కొన్ని చోట్ల అయితే ఏకోపాధ్యాయులు ఉండడం జరిగింది. వాళ్ళ పరిస్థితి ఏంటంటే లీవ్ పెట్టాలన్నా కూడా పెట్టలేని పరిస్థితి, ఏదైనా అవసరం వస్తే కూడా ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితిలో ఈ ప్రాథమిక విద్యా వ్యవస్థ అనేది ఉంది. ఇట్లాంటి పరిస్థితి ఉండకుండా జరగాలంటే ఖచ్చితంగా ప్రతి ప్రాథమిక పాఠశాలకు కూడా విద్యార్థుల సంఖ్యను బట్టి కాకుండా అక్కడున్న సబ్జెక్టులను బట్టి తరగతికి ఒక టీచర్ని నియమిస్తూ ప్రాథమిక పాఠశాలలకు కూడా ఖచ్చితంగా ఒక ప్రధాన ఉపాధ్యాయుని నియమించాలని మనం ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. ఇప్పుడు ఐక్యంగా వస్తే అటువంటి సమస్యలను సాధించుకొని ప్రాథమిక పాఠశాలను బలోపేతం చేస్తూ, ప్రాథమిక పాఠశాల బలోపేతం జరిగితేనే హై స్కూళ్ళు నిలబడతాయి కనుక ఈ విషయాన్ని హై స్కూల్ ఉపాధ్యాయులు కూడా గమనించి ఎస్జిటి మిత్రులకు సహకరించాలి. ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. వీటన్నిటి మీద ఉమ్మడిగా పోరాడేందుకే జిల్లాలో ఎస్జిటీలందరినీ ఏకం చేయడం జరుగుతుంది.